హలో అండి, welcome to Aishu vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to one more vlog. అందరికీ రాజమండ్రి అంటే గుర్తొచ్చేది గోదావరి కదా. గోదావరికి ప్రతిరోజు నిత్యహారతి అనేది ఇస్తూ ఉంటారు. ఇక్కడ ఉన్న వాళ్ళకి చాలా మంది వినే ఉంటారు, చూసే ఉంటారు. ఇక్కడ లేని వాళ్ళకి గోదావరి హారతి అనేది ఎలా ఇస్తారు, ఆ హారతి యొక్క అర్థం ఏమిటి అనేది క్లారిటీగా ఈ వీడియోలో చూపిస్తాను. మీరందరూ కూడా హారతి ఎలా ఉంటుందని క్లారిటీగా చూసేయండి.
మరణించినది. ఇది చూసిన మునులు గౌతమ ముని గోవధ గావించినాడని ఘోషించుచుండగా, గౌతమ ముని దీనికి ప్రాయశ్చిత్తమేమిటి అని ఆ మునులనడిగాను. అంతటా మునులు శివుని జటాజూటమునందు బంధించియున్న గంగను ప్రార్థించి తెచ్చి ఆ ధార ఆధారముగా ఈ గోవును బ్రతికించవచ్చును అని ఉపాయము చెప్పిరి. అంతటా గౌతమ ముని శివుణ్ణి పరమభక్తితో ప్రార్థించ పరవశుడై పరమేశ్వరుడు పరంజ్యోతి స్వరూపుడగుట చేత ఈ ఏకహారతిని దర్శించుకోవడం వల్ల పరమేశ్వరుడి అనుగ్రహం పొంది అజ్ఞానం నశించి జ్ఞానము ప్రకాశించు. ఈ నేత్రహారతిని దర్శించుకోవడం వలన నేత్రమునకు సంబంధించిన దోషములు తొలగి పార్వతీదేవి అనుగ్రహం కలుగును. బిల్వహారతి. పరమేశ్వరుడికి ప్రీతి ఎగుట చేత ఈ బిల్వహారతిని దర్శించుకొనుట వల్ల 3 జన్మలలో చేసిన పాపములు తొలగిపోవును. నాగహారతి. ఈ నాగహారతిని దర్శించుకోవడం వల్ల కాలసర్ప దోషములు తొలగి నవగ్రహములలో రాహుకేతువుల యొక్క దోషములకు పరిహారము కలుగును. పంచహారతి. తూర్పున సద్యోజాత ముఖము, దక్షిణమున అఘోర ముఖము, పశ్చిమమున వామదేవ ముఖము, ఉత్తరమున ఈశాన ముఖము, ఊర్ధ్వమున శాంతముఖము విరాజిల్లుతూ ఉండును. కావున ఈ పంచహారతి దర్శించుకొనుట వలన శత్రుబాధలు తొలగి ఆరోగ్యము, మనశ్శాంతి, విజ్ఞానము కలుగును.
అమ్మవారు ప్రకృతి స్వరూపము అగుట చేత ఈ వృక్షహారతి దర్శనము వలన అమ్మవారి అనుగ్రహము కలుగును. ప్రమథ గణములలో ప్రథముడు అగుట చేత ఈ నందిహారతి దర్శించుకోవడం వల్ల పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహం కలుగుతుంది. సింహహారతి. అమ్మవారి వాహనము అగుట చేత ఈ సింహహారతిని దర్శించుకోవడం వలన మానసిక ఆందోళనలు, భూతప్రేత పిశాచ బాధలు తొలగు. రుద్రహారతి. పరమశివుడు రుద్రస్వరూపుడగుట చేత ఈ రుద్రహారతి దర్శనం వలన విద్యావృద్ధి, మనశ్శుద్ధి కలిగి ఈర్ష్య, అసూయా ద్వేషములు తొలగు. రుద్రహారతి దర్శనము వలన పంచమహాపాతకములు నశించును. కాంతి, బలము, ధైర్యము, ఆయుర్వృద్ధి కలుగును. ఈ కుంభహారతిని దర్శించుకోవడం వల్ల నరఘోష, దిష్టిఘోష తొలగు. హారతిని దర్శించుకోవడం వలన దోషములు నశించి నిత్య శుభమంగళములు, శ్రీ లక్ష్మీదేవి అనుగ్రహము పొందుదురు. జన్మ నక్షత్రవశాత్తు, నామ నక్షత్రవశాత్తు ఏ ఏ దోషములున్నా ఈ నక్షత్ర హారతిని దర్శించడం వల్ల ఆయా దోష పరిహారములు జరుగును.
శ్రీరస్తు, సమస్తమంగళాని భవంతు. నిత్యశ్రీరస్తు, నిత్యమంగళాని భవంతు.
ఈ విధముగా గోదావరి మాతకు హారతులు సమర్పించుకుంటున్నాం.
లోకా సమస్తా సుఖినో భవంతు. శతమానం భవతి శతాయుః పురుషస్యతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. ఓం శాంతి శాంతి శాంతి.
గోదావరి మాతాకు, గోదావరి మాతాకు, గోదావరి మాతాకు.
Godavarihaarathi మీ అందరికీ ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.